దేవుని బిడ్డలు, ఈరోజు చూడండి మీరు ఎంతమంది రాలేరు. ఎందుకొరకు నేను ఆంధ్రులకు వెళ్ళిన చివరకు ఈ ఈ గుడ్ ఫ్రైడే రోజు చిన్న పిల్లలు పెద్ద పిల్లలు యాచనేసి కాళ్ళకు చెప్పు లేక సిలువ మోసుకుంటా కొరటాల దెబ్బలు కొట్టుకుంటా, విజయవాడ ఎంత పెద్దదమ్మా, ఎవ్వరి సంఘాలు వాళ్ళకు తిరుగుతూ ఉంటారు, కొరట దెబ్బలు వేసుకుంటా ఊరంతా తిరిగి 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 అప్పటికి తిరిగి తిరిగి సిలువ వచ్చి ఇంకా జనులు చూస్తూ ఉంటారు, మధ్యలో ఆగుతారు, మధ్యలాగా యేసుప్రభుని కొట్టినప్పుడు కింద పడతాడు, మళ్ళీ కొడతాడు, మళ్ళీ కొట్టి మళ్ళీ లేస్తూ ఉంటాడు, మళ్ళీ కొట్టుకుంటా మళ్ళీ మధ్యలోకి వచ్చి ప్రార్థన చేస్తూ ఉంటారు, మళ్ళీ యేసుప్రభు పోతా ఉంటే ఆయనని తువ్వాల దస్తుకొని దులుపుతారు.
Disconnected.
సేమ్ యేసుప్రభుకి ఎలాగ వేసిండ్రో అందరూ చిన్నలు పెద్దలు అందరూ కలిసి ప్రియమైన దేవుని ఊరంతా ఈ రోజు తిరుగు తిరుగుతూ ఉంటారు. కనీసం ఈ ఒక్క రోజు రాలేరమ్మా, ఏది మనోళ్ళందరూ ఎటుపోయిండ్రు?
Here.
ఏడు మాటల గురించి వినాలంటే మీరు ఏం చేయాలి? ఆసక్తితోటి రావాలి. రావాలన్నా వద్దా? మీరు ఆసక్తితోటి రావాలి ప్రియమైన దేవుని బిడ్డలు. చూడండి, ఏడు మాటల కొరకు ఏమన్నాడు చదవమ్మ? ఏడు మాటలు ఏమని చదివి ఏమన్నాడు? ఆ అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుతున్నానగానే పెద్ద చీకటి, ఆకాశం భూమి అంతా చీకటి కమ్మని ఆయన ప్రాణం పోయినప్పుడు, హల్లెలూయా, గొప్ప శబ్దం వచ్చినప్పుడు ఆకులు ఆకులు పిట్టలు అన్ని ఎక్కడెక్కడ రాలిపోయి మొత్తానికి చిమ్మని చీకటి అయిపోయింది
అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను.
Disconnected.
దేశమంతా. హల్లెలూయా, హల్లెలూయా. నా దేవా నా దేవా. మత్తయి సువార్త ఇరవై ఇరవై ఏడు నలభై ఆరు చదవండి. ఏమన్నాడు? నా దేవా నా దేవా. ఏమన్నాడమ్మా? నీకు ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా ఏమన్నాడమ్మా? నా దేవా నా దేవా. ఈ కష్టకాలంలో ప్రభు ఈ గుడికి మీరు అందరు రావాలి, చిన్నలు పెద్దలు అందరు కలిసి రావాలి, ఉపవాసం ఉండి రావాలి. యేసు ప్రభుకు సిలువేసి కొట్టి చంపుతా ఉంటే అన్నం తింటారా? చాయ్ తాగుతారా? చెప్పండి అమ్మా, టిఫిన్ చేస్తారా? ఈ ఒక్క రోజు రాలేవా? ఒక్కరోజు ఆయన మాటలు ఏడు మాటలు వినలేవా? తిరుగురా. ఎవరన్నా ఎవరు మీ చుట్టాల పెళ్ళైందంటే పరిగెత్తుకొని పరిగెత్తుకంటే పరిగెత్తుకు పరిగెత్తుకొని రుక్తాను నీ పిల్లల్ని నువ్వు తయారయ్యి యేసు ప్రభు సన్నిధికి రావా? ఏడు మాటలు మన సంవత్సరం నుంచి ఇప్పటి వరకు మన అందరిని సజీవరెక్కల కింద కాపాడిన దేవునికి చప్పట్లు కొట్టండి. మన చిన్న సంఘానికి ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, ఎన్నో జ్వరాలు వచ్చిన సుధా దేవుడు మరణములు విరిచేసి మనల్ని బ్రతికించి పోయిన సంవత్సరం నుంచి సంవత్సరం నుంచి కాపాడిను. హల్లెలూయా. ఆయన ఇంచుమించు మూడు గంటల వేళ నన్ను సిలువకేసింది. ఆ చదువమ్మా.
ఏలి ఏలి అనెను అని బిగ్గరగా కేక వేసి ఆ మాటకు నా దేవా నా దేవా నన్ను చెయ్యి ఎందుకు విడిసితివి? హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైనా గుడ్ ఫ్రైడే రోజు మీరు ఉపవాసం ఉంటే రాండి, మీ పిల్లలు పెద్దోళ్ళు అందరూ కలిసి రాండి. మధ్యలో ఆదివారం చూద్దా రాలేదమ్మా, ఎంత చక్కగా నడిచింది. ఇప్పుడు చూద్దా ఈ గుడ్ ఫ్రైడే రోజు చూడండి, మీరు సెల్లో చూడండి ఎంత ఘనంగా నడిపించుకుంటా ఉంటారో ప్రపంచం అంతా గుడ్ ఫ్రైడే. హల్లెలూయా. ఇప్పుడు చూడండి, ఇంకా రాని వాళ్ళు ఉంటే వచ్చే ఆదివారం చిన్నలు పెద్దలు అందరు ఆయన యేసు ప్రభు ఏ రోజు లేస్తాడమ్మా? ఆదివారం. ఈ రోజు కొట్టి ఆయన సిలువకేసినాక రేపటి దినము సమాధిలో ఉంటాడు. ఎన్నింటికి లేస్తాడు? ఎల్లుండి తెల్లవారి టైమున మూడు గంటలకు లేస్తాడు. లేచిన రోజు మీరు ఎవరి ఇంటికాడ ఉండకుండా అమ్మ మీరు అందరు కలిసి మందిరానికి కొంచెం నూతన ఆత్మని తీసుకొని రాండి. ఏం తీసుకురావాలమ్మా? నూతన ఆత్మని తీసుకొని రావాలి. నమ్మండి, నమ్మకపోని. హల్లెలూయా. వారు నమ్మినా నమ్మకున్నా. అప్పుడు ఏమన్నాడంటే లూకా సువార్తలో ఇరవై మూడు నలభై ఆరులో ఏమన్నాడు? చదువు, ఇప్పుడు చదువు. యేసు గొప్ప శబ్దంతో, అమ్మ పెద్ద గొప్ప శబ్దంతో కేక వేసిండంటే యేసు ప్రభు ఏం వేసిండమ్మా? గొప్ప శబ్దంతో కేక వేసెను. ఆ కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనిచున్నాను. హల్లెలూయా. ఒక బుద్ధిహీనులక గింత దెబ్బ జరిగినా, గింత కొట్లాడినా, ఈ మందు తాగుతా ఆ మందు తాగుతా ఉర్రేసుకుంటా, ఈ మాట రానియకండి. హల్లెలూయా. అమ్మా బుద్ధిహీనులు కాదు నువ్వు, బుద్ధిమంతులం కనుక ఆయన తండ్రి ఏ టైంకు మనల్ని తీసుకుపోయే టైంకుంటే ప్రభు ఏమన్నాడు? అయ్యా తండ్రి, నా ప్రాణముని నీ చేతికి అప్పచెప్పుకుంటున్నా కదా. ఆయన ఎంత ముద్దుగా అన్నాడు, ఎంత చక్కని. ఒక్కసారన్నా ప్రభువు తండ్రిని ఒక రోజైనా తిట్టిండా? ఈ గిన్నె ఎలాగా నా వద్ద నుంచి తీసివేస్తుంది. ఏడు మాటలు పలికిండు యేసు ప్రభు, ప్రాణము విడిసిండు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చిన్న మాటలు దేవుడు దీవించునుగాక. అందరు మోకరించండి. స్తోత్రం. అందరు మోకరించండి. యేసు రక్తము రక్తం అన్న పాట పాడండి. మనము అందరు కళ్ళు మూసుకోండి, పాడు సిస్టర్. ఈ పాట కొంచెం చక్కగా నేర్చుకోండి. వార వారం మనం నెల నెలకు పాడతాం అది.
స్తోత్రం, స్తోత్రం. రక్తము, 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 అమూల్యమైన రక్తము, రక్తము, నిష్కళంకమైన రక్తము, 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 చిన్నగా, స్లోగా. రక్తము, రక్తము,
అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన
చప్పట్లు కొట్టకండి, చప్పట్లు కొట్టకండి, చప్పట్లు కొట్టకండి. అందరు కళ్ళు మూసుకోండి.
నిష్కళంకమైన.